ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభలు హైదరాబాద్లో ఘనంగా కొనసాగుతున్నాయి. ఈ సందర్భంగా రవీంద్ర భారతిలో ప్రత్యేక స్టాల్స్ ఏర్పాటు చేశారు. అక్కడ ఏర్పాటు చేసిన స్టాల్స్ వివరాలు, సందర్శకుల అనుభవాల గురించి మరింత సమాచారం మా ప్రతినిధి శివరామకృష్ణ అందిస్తారు.
ప్రపంచ తెలుగు సమాఖ్య మహాసభల్లో తెలుగువారి అస్తిత్వం చాటే విధంగా అడుగడుగునా కూడా ఏర్పాట్లు చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అందులో భాగంగానే ఇక్కడ తెలుగువారికి సంబంధించినటువంటి ఆటలు కానీ, తెలుగువారికి సంబంధించినటువంటి పిండి వంటలు కానీ, తెలుగువారికి సంబంధించినటువంటి కళాకృతులు కానీ, లేదంటే తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి దుస్తులు కానీ ఇక్కడ ఏర్పాటు చేశారు. ఇక్కడ మనం చూడొచ్చు తెలుగు వాళ్ళకి సంబంధించినటువంటి ముఖ్యంగా చిన్నపిల్లలు చిన్నతనంలో ఆడేటువంటి గేమ్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా ఇక్కడ వేశారు. వీటి చూడొచ్చు మనం ఇక్కడ అష్టాచమ్మతో మొదలుపెట్టుకుని అట్లాగే వైకుంఠపాళి, అట్లాగే దాడి, పులి మేకతో పాటు ఇక్కడ షట్ the box అని, ఓమనగుంటలు, అట్లాగే అక్కడ చూస్తే అటువైపుగా అటువైపుగా చూస్తే పచ్చీస్ ఇటువంటి ఇవన్నీ ఏర్పాటు చేశారు. అలాగే ఇక్కడ ఆ చెస్ సంబంధించినవి కూడా ఉన్నాయి. ఇక్కడ షట్ the box అనేది కొద్దిగా అంటే కొత్తగా కనిపిస్తుంది. ఈ గేమ్ని ఎట్లా ఆడతారంటే ఇందులో ఉన్నటువంటి ఈ డైస్ని తీసుకొని ఇలా రోల్ చేసినప్పుడు వచ్చే త్రీ ఉంటాయి. ఇక్కడ ఉన్న ఈ ఇక్కడ చుట్టుపక్కల అన్నీ ఇవన్నీ ఇవి ఉంటాయి. వీటిని త్రీ కాకుండా ఇలా త్రీ త్రీని ఇలా షెడ్ ఇలా షెడ్ చేయొచ్చు, లేదంటే ఈ త్రీని ఇలాగే ఉంచి టూ ప్లస్ వన్ ఇలా షెడ్ చేయొచ్చు. అట్లాగే వీటికి సంబంధించిన తర్వాత ఇక్కడ వైకుంఠపాళి కూడా ఉంది. ఇది అందరికీ తెలిసిందే. నార్మల్గా ఈ వైకుంఠపాళిని గేమ్లో కాకుండా జీవితంలో కూడా ఎదురు ఎదురయ్యే ఒడిదుడుకుల్ని కూడా నేర్చుకునే విధంగా, ఒడిదుడుకుల్ని కూడా చాలా సున సునాయాసంగా తీసుకునే విధంగా కూడా చూ చూపిస్తున్నారు. అట్లాగే ఇక్కడ ఉన్న ఈ గేమ్స్ అన్నీ ఏంటి, వీటికి సంబంధించి ఇక్కడ నిర్వాహకులు అయితే ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. బ్రదర్ చెప్పండి బ్రదర్, అసలు ఈ గేమ్స్ ఏంటి, ఇప్పుడు ఇక్కడ ఎన్ని రకాల గేమ్స్ ఏర్పాటు చేశారు, వీటి వెనుక ముఖ్య ఉద్దేశం ఏంటి?
మన మెయిన్ ఎయిమ్ ఏంటంటే ఇప్పుడున్న జనరేషన్లో పిల్లలందరూ మొబైల్స్కి, ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్కి అడిక్ట్ అయిపోయి ఉన్నారు. సో దాని నుంచి ఓవర్కమ్ అవ్వాలంటే మనకు ఖచ్చితంగా ఫిజికల్గా ఇలాంటి గేమ్స్ ఉండాలి ఇంట్లో. అండ్ ఇవన్నీ traditional and old time games అని అంటున్నారు కదా. ప్రతి గేమ్ వెనకాల ఒక logic, strategy, even fun, family bonding ఇవన్నీ ఇంప్రూవ్ అవడం కోసమే మనం ఇవన్నీ డిజైన్ చేసింది. చూ మీరు చూడవచ్చు అష్టాచెమ్మ, స్నేక్స్ అండ్ ల్యాడర్, పులి మేక అండ్ ఈవెన్ దాడి, పచ్చీసి ఇవన్నీ గేమ్స్ ఉన్నాయి కదా. దీనివల్ల ఏంటంటే ఒక్కొక్క గేమ్ ఆడడం వల్ల కూడా సైకలాజికల్గా, మెంటల్గా కూడా వెల్ బీయింగ్ అనేది మనకు. ప్లస్ అదే కాకుండా కాగ్నిజెంట్ స్కిల్స్ ఇంప్రూవ్ అవుతాయి పిల్లలకి. పిల్లల్ని వాళ్ళతో కూడా కనెక్ట్ చేయవచ్చు. దీనివల్ల కూడా ఏంటంటే బాండింగ్ అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది.
Thank you so much. So ఇది వీళ్ళు గేమ్ గేమ్స్ నిర్వహిస్తున్నటువంటి వాళ్ళు చెప్తున్నటువంటి విషయాలు. ఇక్కడ ముఖ్యంగా ఇంకొకటి కూడా లింగోచ్ అని ఉంది. తెలంగాణ గ్రామీణ ప్రాంతాల్లో పెరిగిన వారికి ఖచ్చితంగా లింగోచ్ అంటే మాత్రం ఒక ప్రత్యేకమైనటువంటి అనుబంధం ఉంటుంది. అట్లాగే వీటన్నిటికి సంబంధించి కూడా వుడ్తో పాటు కానీ, వుడ్ కానీ లేదంటే క్లాత్ కానీ వాడినట్టుగా ఎక్కడ కూడా న్యాచురల్, పూర్తిగా న్యాచురల్ కానీ ఎక్కడ కూడా ఆ కృత్రిమ రంగులు ఇట్లా వాడినట్టుగా ఇక్కడ వీళ్ళు చెప్పినటువంటి పరిస్థితి అయితే కనిపించట్లేదు. తర్వాత ఇక్కడ చూడొచ్చు మనం, ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇంట్లో వంట పాత్రలు కానీ లేదంటే ఇంట్లో ఫర్నిచర్కి సంబంధించినటువంటి అన్నీ కూడా ఆ నీమ్తో పాటు అట్లాగే నల్లమలలో దొరికేటువంటి ఒక దేవదారు చెట్టు నుంచి తయారు చేసినటువంటివి కనిపిస్తున్నాయి. అయితే ఈ నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం ఒకసారి. బ్రదర్ చెప్పండి, అసలు ఇక్కడ ఏమేమి ఏమేమి ఉన్నాయి, అసలు ఏంటి ఇవన్నీ, ఎక్కడి నుంచి తయారు చేశారు, ఎప్పటి అంటే ఒక్కొక్క ఇది తయారీకి ఎంత టైం పడుతుంది?
సార్ యాక్చువల్లీ ఇది ఉదయగిరి వుడెన్ కట్లరీ క్రాఫ్ట్, ఈ క్రాఫ్ట్ పేరు. దీని మీద సుమారుగా ఒక త్రీ ఫిఫ్టీ ఉమెన్స్ ఆర్టిసన్స్ తయారు చేస్తారు. నెల్లూరు డిస్టిక్లో ఉదయగిరి అనే ప్రాంతంలో చేస్తాము. ఈ క్రాఫ్ట్కి జిఐ ట్యాగ్ అయింది టూ థౌజండ్ సిక్స్టీన్లో. ఇది సాంప్రదాయమైన క్రాఫ్ట్. ఇది పూర్వీకులు చేస్తుంటే అప్పటి నుంచి నేను ఈ వర్క్లో డిపెండ్ అయ్యాను. అండ్ ఈ క్రాఫ్ట్ ఏంటంటే టోటలీగా హ్యాండ్ మేడ్ ప్రొడక్ట్స్. ఈ ప్రొడక్ట్స్ మనం ఎక్స్పోర్ట్ కూడా చేస్తాం సార్.
సో ఇది మొత్తంగా వీళ్ళు చెప్తున్నటువంటి విషయాలు. ఇది చూడొచ్చు మనము, చేర్యాలకు సంబంధించినటువంటి నకాషీ చిత్రాలు ఉన్నాయి. సో ఈ నిర్వాహకులతో మాట్లాడారు, అసలు ఇక్కడ ఏమేమి ఏర్పాటు చేశారు, ఏమేమి ఉన్నాయి?
ఇక్కడ బేసిక్గా మాకు చేర్యాల పెయింటింగ్ అనేది థర్టీన్త్ సెంచరీకి వస్తుంది. గత ఏడు వందల సంవత్సరాల నుంచి మా వంశ పరంపరంగా వస్తుంది. సహజ సిద్ధమైన న్యాచురల్ కలర్స్ మేము వాడతాము. టూ థౌజండ్ నైన్లో మాకు జిఐ ట్యాగ్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చారండి. దానివల్ల మాకు ఇంకా చాలా వాల్యూ పెరిగింది ఆర్ట్కి. Thank you.
Thank you అండి. సో ఇది మొత్తంగా ఈ చేర్యాల పెయింటింగ్స్ చూస్తే కనుక ఇక్కడ అద్భుతమైనటువంటి చిత్రాలు ఉంటాయి. అక్కడ చూడొచ్చు మనము, ఇక్కడ రామాయణానికి సంబంధించి రాముడు పుట్టినప్పటి నుంచి కూడా రావణ సంహారం చేసేంత వరకు జరిగినటువంటి అన్ని దశల్ని అందులో క్లియర్గా బొమ్మల రూపంలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు చోట్లలో కలంకారీ ఉన్నాయి. ఒకటి మచిలీపట్నం, రెండోది శ్రీకాళహస్తి కలంకారీ. అయితే శ్రీకాళహస్తి ఇవి ఇవన్నీ కూడా శ్రీకాళహస్తి కలంకారీ. ఇక్కడ అసలు ఈ శ్రీకాళహస్తి కలంకారీ గురించి ఇక్కడ నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం, ఏం చెప్తారో చూద్దాం.
ఇదేంటే పర్టికులర్గా మనం చేసింది ఇక్కడ పూర్తిగా చేతితో చేయడం, చేతి వ్రాతే ఉంటుంది. దీంట్లో పూర్తిగా న్యాచురల్ కలర్స్ ఉంటాయి అనమాట, ప్రకృతి సిద్ధమైన రంగులే ఉంటాయి, కెమికల్స్ ఉండవు. అంటే ఇప్పుడు కలంకారీ ఏంటంటే బాగా ఫేమస్ అయిపోయింది. దాంట్లో ఏంటంటే పూర్తిగా అందరూ కెమికల్స్ వాడి స్క్రీన్స్ చేస్తున్నారు. ఇది ప్రజలకు తెలియాలని చెప్పేసి అందుకని ఇక్కడ ఒక షో లాగా పెట్టాము. ఇక్కడ మనకు వచ్చి జిఐ ట్యాగ్ ఉంది. టూ థౌజండ్ ఫోర్లో తీసుకున్నాం మనం, రెండు వేల నాలుగులో తీసుకున్నాం. ఫస్ట్ తీసుకుంది మనమే తీసుకుంది. ఇప్పుడు ఇక్కడ పెట్టిందంటే కుషన్ కవర్స్ పెట్టాము, మళ్ళీ వచ్చి చీరలు, దుప్పటాలు, వాల్ హ్యాంగింగ్స్. ఇదంటే వాల్ హ్యాంగింగ్స్ ఇది.
సో ఇది కలంకారీకి సంబంధించిన విషయాలు. ఇట్లాగే ఇక్కడ ఆ బిద్రీ క్రాఫ్ట్స్ కూడా ఏర్పాటు చేశారు. ఇవి ఆ జింక్ అండ్ కాపర్ ఈ రెండింటి మేళవింపుగా జరుగుతుంది. అయితే మొత్తంగా ఒక ప్రోడక్ట్ లాగా రావడానికి పలు దశలుగా వీటిని ఫైనింగ్ చేస్తుంటారు. అయితే దీనికి సంబంధించి ఇక్కడ మనతో పాటు కొందరు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. మేడం, సో ఎలా ఉన్నాయండి ఇవన్నీ ప్రోడక్ట్స్?
ఇవి చాలా బాగున్నాయండి. ఇది హ్యాండ్ మేడ్, సిల్వర్ మీద చేస్తున్నారు, కానీ చాలా బాగున్నాయి. ఇదంతా హ్యాండ్లూమ్ ఎగ్జిబిషన్ లాగా అనిపిస్తుంది. బట్ ఇట్లాంటి ఎగ్జిబిషన్ చాలా రేర్గా పెడుతున్నారు కాబట్టి చాలా బాగున్నాయి.
మహిళలు అంటే ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది నగలు, చీరలకు సంబంధించి. సో వాటి ఇవే ఇవే కాకుండా కూడా చీరలకు నగలకు సంబంధించి కూడా ఇక్కడ ఏర్పాట్లు చేశారు. వాటిని కూడా తిరిగి చూసారా మీరు, ఎట్లా ఉన్నాయి?
చూస్తున్నాం, అన్నీ చూస్తున్నాం, ఒక్కొక్కటి చూస్తున్నా. ఇప్పుడు కలంకారీది పెన్ కలంకారీ, కాళహస్తి వాళ్ళ కళలు అవన్నీ చాలా బాగున్నాయి. ఆ చీరలు ఎప్పటికీ ఎవర్ గ్రీన్గానే ఉంటున్నాయి. ప్లస్ అది ఆల్ ఓవర్ వరల్డ్లో కూడా ఫేమస్ అయ్యాయి. అందుకని అవి కూడా చాలా నచ్చాయి మాకు.
బిద్రీ క్రాఫ్ట్స్ సంబంధించి నిర్వాహకులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడదాం. Sir, actually what is this Bidri craft and how it is made up of?
Uh, I am Ghulam Tahir Siddiqui, a third generation artist, and uh, I would like to run through how the process of Bidri is and how it originated and how it came to uh, how it came to India. So it's originated in Iran, Persia. Beauty of this craft is, at first it got originated from uh, Persia, then uh, वो जो है Nizam of Hyderabad invited the best of the artisans from Persia. From the raw material of zinc and copper, how it turns to a beautiful craft uh, of Bidri.
So explain the process.
Yes, yes, I'm, I'm gonna do that. So this is zinc and this is copper. ninety-five percent zinc and five percent copper is alloyed and given into a shape.
Thank you thank you so much for explaining us. ఇది మొత్తంగా ఈ బిద్రీ క్రాఫ్ట్ గురించి చెప్తున్నటువంటి విషయాలు. అయితే ఈ బిద్రీ క్రాఫ్ట్ కాకుండా ఇక్కడ ఉన్నటువంటి నగలు కానీ, చీరలు కానీ, లేదంటే వివిధ రకాలైనటువంటి దుస్తులు కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తున్నాయి. ఇక్కడికి వచ్చేటువంటి మహిళలు వీటిపైన ప్రత్యేకంగా దృష్టి సారించి ఇక్కడ కొనుగోలు చేస్తున్నారు. ప్రపంచ తెలుగు సమైక్య మహాసభల్లో ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి స్టాల్కి సంబంధించినటువంటి విషయాలు. కెమెరామ్యాన్ సురేష్తో శివరామకృష్ణ, ETV news, Hyderabad.